ఫ్రెండ్స్, నేను మీ హేమచంద్రని. ఇక్కడ మనం చూసినట్లయితే పరమపద సోపాన పటం. ఇక్కడ ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. ఇంట్లో మనకు తల్లిదండ్రులు, బడిలో టీచర్స్ చెప్పే మంచి చెడులు అలాంటివి ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సుగుణము. సుగుణము అంటే ఇక్కడ నిచ్చెన ఉంది ఫ్రెండ్స్. మనకి నిచ్చెన ఎందుకు ఉపయోగపడుతుంది? కింద నుంచి పైకి ఎదగడానికి ఫ్రెండ్స్. మనకి కనుక మంచి గుణాలు కలిగి ఉంటే సమాజం మనల్ని అభి గౌరవిస్తుంది ఫ్రెండ్స్. దాని పక్కనే చూసినట్లయితే రావణుడు. రావణుడు కాడ పాము ఉంది ఫ్రెండ్స్. పాము అంటే మనల్ని కాటు వేస్తుంది, అంటే మనం పడిపోతాం. అంటే రావణుడి వారితో లాంటి వారితో స్నేహం చేస్తే మనము సమాజంలో కిందకి పడిపోతాం ఫ్రెండ్స్. దాని పక్కనే చూసినట్లయితే సత్ప్రవర్తనము. సత్ప్రవర్తనము అంటే మనకి మంచి గుణాలు కలిగి ఉండటమే కాకుండా వాటిల్ని ఉపయోగించాలి ఫ్రెండ్స్. What మంచి గుణాలతో మనం నడవడిక, మంచి చెడులు అన్ని చేస్తుంటే మనకి సమాజంలో మంచి పేరు వస్తుంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.